హాయ్ అండి, నేను Sukanya's kitchen. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను natukodi ighuru ఎలా చేయాలో చేసి మీకు చూపించబోతున్నాను. natukodi, కొత్తిమీర, కరివేపాకు, టమాటోస్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 ఉల్లిపాయలు, చెక్క, లవంగాయలు. చూడండి, అనాస పువ్వు, లవంగాయలు, చెక్క, యాలకులు, మిరియాలు. చూసారండి, ఇవన్నీ ఫ్రై చేసి మనం పొడి చేసి పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఈరోజు ఎలా చేస్తానో చేసి మీకు చూపిస్తాను, చూడండి. ఓకే అండి, కావలసినటువంటి ఆయిల్ వేస్తున్నాను చూడండి. 2 3 4 ఆయిల్, 4 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇది హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిందండి, oniens వేసుకుందాం. యాడ్ చేద్దామండి. ఫ్రై అవుతుంది మంచిగా. కొంచెం చూడండి, కొంచెం ఫ్రై అయినాయి. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాము.
దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేద్దామండి.
ఈ సాల్ట్ వేసాను. పచ్చిమిర్చి అండి, ఇక్కడ స్మాల్ స్మాల్ పచ్చిమిర్చి దొరుకుతాయండి. ఇవి స్మాల్ స్మాల్గా ఉంటాయి అన్నమాట. ఇండియా అతను వేస్తాడు. కొన్ని ఏమో గ్రీన్ కలర్లో ఉంటాయి. కరివేపాకు, ఇక్కడ నైజీరియన్ కరివేపాకు, నైజీరియాలో కరివేపాకు మనకి బాగా దొరుకుతుందండి. అంటే అన్ని చోట్ల కాదు, మేము ఉండే చోట ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు. కరివేపాకు చెట్లు ఎక్కువ వేసుకున్నారండి. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద ట్రీస్ ఉంటాయి, చెట్ల, వేప చెట్లులా పెరిగినాయండి. అంటే అంతంత హైట్ కాదులే కానీ కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇక్కడ కరివేపాకుకి మనకేమీ ఇబ్బంది ఉండదండి, దొరుకుతాయి అన్నమాట. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. చూసారండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 2 స్పూన్స్ యాడ్ చేశానండి, స్మాల్ స్పూన్స్.
ఇది వేగిన తర్వాత దీంట్లో ఈ బిర్యానీ ఆకు కూడా వేద్దామండి. స్మెల్ బాగుంటుందని, natukodi కదండి, కొంచెం స్మెల్ బాగుంటుంది కదా అని వేసాను. పోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో చేద్దాం.
చికెన్ యాడ్ చేద్దామండి.
కొంచెం ఈ వాటర్ అంతా కూడా, వేసిన వాటర్ అంతా కూడా పోయేదాకా ఉంచుదామండి. నీచు వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఇదంతా కలిపేసాం కదండి. తర్వాత మనం సాల్ట్ యాడ్ చేద్దాం. చూసారండి వాటర్ నీరు ఎలా వచ్చేసిందో. ఆ నీరంతా పోయేదాకా ఉంచితే మనకి నీసు వాసన రాదనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం, మీకు సరిపడినంత. మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేసానండి సాల్ట్. సాల్ట్ వేసాం కదండి, కొంచెంసేపు మూత పెట్టి ఉడికిద్దామండి. కుక్ అయ్యేదాకా మూత పెట్టానండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇదిగోండి మూత తీసి చూద్దాం. చూడండి ఎలా వచ్చిందో. వాటర్ అంతా ఇంకిపోయి ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారం యాడ్ చేద్దాం. 3 స్పూన్స్ కారం యాడ్ చేద్దాం. ఎందుకంటే నాన్ వెజ్ కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. 3-4 టమాటోస్ చాలు. సాల్ట్ యాడ్ చేద్దాం కొంచెం, తొందరగా మగ్గుతాయి అన్నమాట. టమాటాలు యాడ్ చేశానండి. కొంచెం వాటర్ పోస్తున్నానండి కొంచెం కుక్ అవటానికి. స్మాల్ గ్లాస్ చూడండి, స్మాల్ గ్లాస్. ఈ టమాటాస్ అన్నీ కూడా కుక్ అవటానికి ఒక స్మాల్ గ్లాస్ యాడ్ చేశానండి. మూత పెట్టేసి ఇది ఉడికిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఎలా ఉందో చూసారండి, కుక్ అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేద్దాం. నైజీరియాలో కొత్తిమీర అప్పుడప్పుడు దొరుకుతుందండి. ఈ కొత్తిమీర యాడ్ చేశాను. ఓకే అండి, ఇంక మూత పెట్టకుండా అలా వదిలేద్దామండి. ఈ వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
సబ్స్క్రైబ్ అవ్వండి. కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చూసి చెప్పండి.
చూడండి.
Thank you for watching.